మేషరాశి వారు ఆగస్టు నెలలో మర్చిపోకుండా ఈ మూడు వస్తువులు మీ జేబులో పెట్టుకోండి. అపర కోటీశ్వరులు అవ్వడం ఖాయం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం మొదటి నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు ఈ ఆగస్టు మాసంలో ఒక మూడు వస్తువులు మర్చిపోకుండా మీ జేబులో పెట్టుకోండి. ఈ వస్తువులు మీ దగ్గర ఉన్నట్లయితే అదృష్టం మిమ్మల్ని వచ్చి వరించడం ఖాయం. ఈ వస్తువుల కారణంగా మేషరాశి వారికి ధనంలోని ఆర్థిక పరంగానే అలానే విజయపరంగా ఎలాంటి లోటు ఉండదు. చేసే ప్రతి పని కూడా విజయం సాధిస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి ఈ మాసంలో కొన్ని శుభవార్తలు కూడా వినే అవకాశం కనిపిస్తుంది. ఈ శుభవార్తల వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మీరు ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి పనులన్నిటినీ కూడా పూర్తి చేయడం కూడా ఈ మాసంలో జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారంలో విజయం సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులను ఇబ్బంది పెడుతున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు ఎంతో కాలంగా వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్చడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో వ్యాపారాన్ని మార్పు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారం అనుకున్న విధంగా మార్పు జరగటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే వసూలు కాకుండా ఇబ్బంది పెట్టేటువంటి మొండి బాకీలన్నీ వసూలవుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కళారంగ పరంగా మంచి మంచి అవకాశాలు సంపాదించుకుంటారు. అలానే కళాకారులు ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. కళారంగ పరంగా మీరు ఎంతో కాలంగా పూర్తి చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులకు సంబంధించి అవకాశాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అద్భుతంగా ఉంటుంది. ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు.
అలానే పరిశ్రమల పరంగా కూడా చాలా వరకు అనుకూలమైన మార్పులు కనిపిస్తాయి. ఇబ్బంది పెట్టేటువంటి శత్రువుల నుండి విముక్తి పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మేషరాశి వారు కొంచెం సమయాన్ని పెంచుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకి సెల్ ఫోన్ వ్యామోహాలు లేదా స్త్రీ పురుష వ్యామోహాలు అధికమైపోవడం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. కాబట్టి విద్యార్థులు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించుకున్నట్లయితేనే మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగానే కలిసి వస్తాయి. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మేషరాశి వారికి ఈ మాసంలో ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో కొంచెం ఒత్తిడి అధికంగా ఉంటుంది. కానీ ఖచ్చితంగా పనులు పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోవడం లేదా కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం లేదా ఉద్యోగ పరంగానే మీకు ఇబ్బందులు ఉండటం ఇటువంటివన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి ఖచ్చితంగా పై స్థాయి అధికారుల సహకారంతో విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆర్థిక పరంగా కూడా పురోగతి అనేది ఉంటుంది. వచ్చిన మొత్తాన్ని కూడా సరైన మార్గంలో ఇన్వెస్ట్మెంట్లు కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లు కూడా కోరుకున్న ప్రదేశాలకు జరగడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మేషరాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీ వెనకాలే ఉంటూ మీకు తెలియకుండా వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తుల పట్ల మాత్రం మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో చర్మ సంబంధిత వ్యాధులతో ఎక్కువగా బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా ప్రారంభ దశలో ఉన్నప్పుడే మొదటగా ట్రీట్మెంట్ చేయించుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం నలతగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా అనుకూలత కొరకు మానసాదేవి అమ్మవారి ఆరాధన చేసుకోవడం, మంగళవారం రోజు జంట నాగుల వద్దకు వెళ్ళి మానసాదేవి అమ్మవారిని జంట నాగుల స్వరూపంలో దర్శించుకుని అమ్మవారికి తొమ్మిది సార్లు కుంకుమతో పూజించుకున్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో మీ చేత్తో మాత్రం ఎవ్వరికి ధన సహాయం చేయవద్దు. ఇచ్చేటువంటి రుణాలు కానీ ఇచ్చేటువంటి చేబదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. అవతలి వారు డబ్బు తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ విషయం కూడా మీకు తెలియదని చెప్పుకోవచ్చు. పూర్తిగా మునిగిపోయేంత వరకు కూడా మీ డబ్బు పోతుందనే విషయం మీకు తెలియదు. కాబట్టి ఈ సమయంలో మీ చేత్తో ఎవరికి కూడా రుణాలు ఇవ్వకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో అద్భుతంగా ఉండబోతుంది. నూతనంగా ఎవరైతే రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రాజకీయ పరంగా చాలా వరకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. సమాజ సేవలో అధిక సమయాన్ని గడుపుతారు. మేషరాశికి సంబంధించిన స్త్రీలు బయటకు వెళ్ళేటప్పుడు ముద్ద ఇంగువ ఏదైతే ఉంటుందో దాన్ని ఎర్రటి వస్త్రంలో మూట కట్టుకొని దాన్ని మీ పర్సుల్లో ఉంచుకున్నట్లయితే శత్రుభయాలు తగ్గుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా కోర్టులో పడిపోయినటువంటి స్థిరాస్తి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా నూతన గృహాన్ని నిర్మించుకోవడానికి లేదా కొనుగోలు చేయడానికి గృహం మార్పుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆటంకాలు ఏర్పడుతూనే ఉన్నాయి. ఈ సమయంలో మాత్రం నూతన గృహ నిర్మాణానికి కానీ కొనుగోలు కానీ అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఈ సమయంలో తెలివిగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా కొనుగోలు అనేవి అనుకూలంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. నూతనంగా గృహం నిర్మించుకునేవారు మంగళవారం, శుక్రవారం క్రమం తప్పకుండా ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణం చేసుకున్నట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా గృహ నిర్మాణాలు అనేవి పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసొస్తాయి. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. దైవ దర్శనాలు అధికంగా చేసుకుంటారని చెప్పుకోవచ్చు. శుభవార్తలు తరచూ వింటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.